ఉగ్రవాదంపై పాక్ దుశ్చర్యలను ఎండగట్టేందుకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ -UAE, జపాన్‌కు వెళ్లిన అఖిలపక్ష బృందాలు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై ఆయా దేశాల నేతలకు వివరించే పనిలో నిమగ్నమయ్యాయి. జపాన్, UAE నుంచి భారత్కు పూర్తి మద్దతు లభిస్తున్నట్లు అక్కడున్న భారత రాయబార కార్యాలయాలు వెల్లడిస్తున్నాయి. శివసేన ఎంపీ శ్రీకాంత్ శిందే నేతృత్వంలోని అఖిలపక్ష బృందం UAEలో పర్యటిస్తోంది. అక్కడి మంత్రులు, పార్లమెంటు సభ్యులు, ప్రముఖులు, మేధావులతో భేటీ అవుతోంది. ఈ సందర్భంగా పాక్ నుంచి ఎదురవుతున్న ఉగ్రముప్పు, ఆపరేషన్ సింధూర్ వంటి చర్యలను వారికి మన బృందం వివరించింది. ఈ క్రమంలో భారత్కు మద్దతు ప్రకటించిన UAE విదేశీ వ్యవహారాల కమిటీ చైర్మన్ అలీ రషీద్ ఉగ్రవాదం ఒక దేశానికి, ప్రాంతానికి చెందినది కాదని తెలిపారు. ఉగ్రవాదంతో యావత్ ప్రపంచానికి ముప్పు ఉందన్నారు. దీనిని అంతర్జాతీయ సమాజంగా అందరం కలిసి ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. జేడీయూ ఎంపీ సంజయ్ ఝా సారథ్యంలో జపాన్లో పర్యటిస్తున్న అఖిలపక్ష బృందం కూడా అక్కడి నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తోంది. జపాన్ విదేశాంగ మంత్రి తకేషి ఐవాయా మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ తీసుకున్న చర్యలను ప్రశంసించారు. ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడే వారిని శిక్షించాల్సిందేనని స్పష్టం చేశారు. ఉగ్రవాదంపై పోరులో భారత్కు అండగా జపాన్ నిలుస్తుందని భరోసా ఇచ్చారు.